ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క పుణ్యనామంలో మీకు అందరికీ వందనాలు ప్రియులారా. ఇప్పుడు మీరు చూస్తున్న బైబిల్ పేరు లైఫ్ వే స్టడీ బైబిల్ ప్రియులారా. ఈ యొక్క బైబిల్ మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది ప్రియులారా. ఈ యొక్క బైబిల్లో మనం ఇంతకు మునుపు సంపూర్ణ బైబిల్ ఎలా మరి ఎన్ని విషయాలు ఉన్నాయో మరి అలానే ఈ యొక్క బైబిల్లో కూడా ఎన్నో విషయాలు మనం నేర్చుకోవచ్చు ప్రియులారా. ఈ యొక్క బైబిల్లో మరి అనేకమైన విషయాలు మనకు తెలియజేయడానికి మరి దేవుడు మరి వారి యొక్క సేవా జీవితంలో ఎవరైతే దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నారో వారి ద్వారా ఈరోజు మనకి అందించబడుతుంది ప్రియులారా. ఈ యొక్క బైబిల్ మనకు కావాలంటే క్రిస్టియన్ బుక్ స్టాల్లో మనకు దొరుకుతుంది ప్రియులారా. నిజంగా మనం ప్రతిదినం కూడా ఈ యొక్క బైబిల్ చదువుకోవడానికి ఎంతో వివరణాత్మకంగా మనకు అర్థం కావడానికి మరి ప్రతి క్రాస్ రిఫరెన్స్ కానీ అలానే ఒక మాట గురించి వివరణాత్మకంగా బైబిల్ మాత్రమే కాదు, క్రింద ఉన్న భాగాలు మొత్తం మరి బైబిల్లో ఉన్న ప్రతి మాట గురించి అర్థవంతంగా మనకు తెలియజేశారు ప్రియులారా. ఈ యొక్క బైబిల్ మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందంటే మన ఆత్మీయ జీవితానికి అనేకమైన దేవుని యొక్క విషయాలు మనం నేర్చుకుంటూ అనేకులకు మనం తెలియజేసే వారు ఉంటాం. అలానే ఈ యొక్క బైబిల్లో చరిత్రలో జరిగిన ప్రతి సంఘటన కూడా మనకి ఆ యొక్క మరి వాటి చిత్రాల ద్వారా మనకు తెలియజేస్తుంది ప్రియులారా. చరిత్రలో ఎవరెవరు పరిపాలించారో, వారి యొక్క పరిపాలన ఎలా ఉందో, నిజంగా యూదుల యొక్క చరిత్ర, ఆనాడు యూదులు కాని వారి యొక్క చరిత్ర, రోమా చరిత్ర, అలా ప్రతి చరిత్ర కూడా మనం ఈ బైబిల్ ద్వారా నేర్చుకోవచ్చు ప్రియులారా. ఇప్పుడు మనం స్కాన్ చూస్తున్నాం కదా, అక్కడ ఏ దేంట్లోకి వెళ్ళినా కూడా ప్రతి పుస్తకానికి కూడా మనకి స్కాన్ కనబడుతుంది ప్రియులారా. ఆ స్కాన్ని మనం గూగుల్లో మరి QR code ద్వారా మనం స్కాన్ చేసినప్పుడు ఈ యొక్క బైబిల్ అంతా కూడా మనకి మరలా మనం ఆన్లైన్లో మరి చదువుకోవచ్చు ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఈ యొక్క బైబిల్లో ఉన్న ప్రతి విషయాన్ని కూడా మనకి వీడియో రూపంలో వారి యొక్క ఛానల్ యూట్యూబ్ ద్వారా కానీ, అలానే వారు మాట్లాడిన ప్రతి ఎన్నో దేవుని యొక్క విషయాలు మనకు తెలియజేయడానికి వారు వారి యొక్క ఛానల్ మనకు అర్థవంతంగా కూడా తెలియజేసేవారు ఉన్నారు ప్రియులారా. మీరు ఏ విషయం గురించి అయినా సరే, మీకు ఏది కావాలన్నా కూడా ఈ బైబిల్ ఎవరైతే కలిగి ఉంటారో ఆ బైబిల్లో ఉన్న ప్రతి పుస్తకానికి ఉన్న స్కానర్ని మీరు స్కాన్ తీస్తే, ఆదికాండంలో మీరు స్కాన్ తీసారనుకోండి, ఆ యొక్క ఆదికాండం గురించి మీకు వీడియో రూపంలో కనబడుతుంది ప్రియులారా. అలానే నిర్గమకాండం అయితే నిర్గమకాండం, మత్తయి సువార్త ఇప్పుడు మీకు చూపెడతాను నేను. ఇది నేను స్కాన్ తీసిన అనమాట. అంటే మీరు మత్తయి సువార్తలోకి వెళ్ళి స్కాన్ తీసారనుకోండి, ఆ యొక్క మత్తయి సువార్త గురించి దాని యొక్క వివరణ మొత్తం కూడా మీకు అర్థవంతంగా, అసలు మత్తయి సువార్త ఎవరు రాశారు, దేవుడు ఎవరి ద్వారా పరిశుద్ధాత్మ చేత వ్రాయించిండు, ఆయన ఎవరు, మత్తయి గారు, ఆయన దేని గురించి రాసిండు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారి యొక్క వంశవృక్షం అంటే ఏ వంశంలో శరీరాన్ని ధరించుకుని ఆయన ఎవరి వంశంలో జన్మించిండు, మరి అది ప్రవచనం ఏంటి, అలా పాత నిబంధనలో మరి ఎలా క్రొత్త నిబంధన కలుపుతుందో ప్రతి విషయం కూడా మనం ఈ యొక్క వీడియో ద్వారా వారు ఎన్నో విషయాలు మనకి యేసు ప్రభు గారి యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఔన్నత్యం, ఆయన యొక్క మరి శక్తి ఎంత గొప్పదో వాటి గురించి మనం తెలుసుకోవడానికి చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యే రీతిలో ప్రతి వీడియో కూడా మనకి అందుబాటులో ఉంటుంది పిల్లరా. మీరు పుస్తక రూపం చదవడమే కాదు, పుస్తకంలో ఉన్న ప్రతి స్కాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ ఏ పుస్తకంలో స్కాన్ ఉందో ఆ స్కాన్ మీరు తీసినప్పుడు ప్రతి పుస్తకం గురించి కూడా ఇలా మీకు వీడియో వస్తుంది ప్రియులారా. అంటే వీడియో ద్వారా మీరు ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యే రీతిలో వారికి చూపెడుతూ మరి వారు చెప్తూ మరి ఎన్నో విషయాలు మనకు నేర్పించేవారుగా ఉన్నారు పిల్లరా. ఈ యొక్క బైబిల్ కేవలం సేవకులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్క విశ్వాసికి, ప్రతి ఒక్కరికి, క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బైబిల్ కనుక కలిగి ఉంటే ఎన్నో మాటలు మనం తెలుసుకోలేనివి, సంపూర్ణ బైబిల్లో ఏ ఏ విషయాలు మనం ఎలా తెలుసుకోవచ్చో అలానే ఈ యొక్క లైఫ్ వే స్టడీ బైబిల్లో ఎన్నో విషయాలు మనం నేర్చుకోవచ్చు పిల్లారా. నిజంగా ప్రతి మాట మనం నేర్చుకొని మన యొక్క బ్రతుకులో మనం జీవించి అనేకులకి మన రక్షణ సువార్తను ప్రకటించుటే దేవుని యొక్క ఉద్దేశం. నిజంగా మరి దేవుని యొక్క జ్ఞానంలో మనం అనుభవపూర్వకంగా జ్ఞానంలో ఎదగాలి అంటే మన యొక్క బైబిల్లో ఉన్న ప్రతి అంశం గురించి మనం సంపూర్ణంగా నేర్చుకోవడానికి మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ప్రియులారా. మీలో ఎవరికైనా కలిగి ఉంటే ఆ యొక్క బైబిల్ గురించి పరిచయం చేయండి. లేని వారు ఈ యొక్క బైబిల్ని మీరు క్రిస్టియన్ బుక్ స్టాల్లో మీకు దొరుకుతుంది. అక్కడ మీకు దొరుకుతుంది. మీరు దాన్ని తీసుకుని చక్కగా ప్రతిదినం ఈ యొక్క బైబిల్లో ఉన్న ప్రతి విషయం కూడా మీరు నేర్చుకోవచ్చు. పాత నిబంధన దాని యొక్క ప్రాముఖ్యత, అలానే క్రొత్త నిబంధన దాని యొక్క ప్రాముఖ్యత, అలానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఎన్ని ఉపమానాలు, ఆయన యొక్క పరిచర్యలో ఎంత అద్భుతంగా ఆయన పరిచర్య చేసిండో, అపోస్తుల యొక్క పరిచర్య ఎలా ఉందో, మొదటి శతాబ్దపు క్రైస్తవుల యొక్క మరి వారి యొక్క పరిచర్య, వారి జీవితం ఎలా ఉందో, ప్రతి ఒక్కరి జీవితం, ప్రవక్తల జీవితం ప్రతిదీ కూడా మనం సంపూర్ణంగా మనం నేర్చుకోవడానికి, అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి, మరి తెలుసుకున్న మాటల్ని మన యొక్క జీవితంలో మనం పరిపూర్ణంగా బ్రతకడానికి ఈ యొక్క మాటలు మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది ప్రియులారా. మీరు ప్రతి విషయాన్ని కూడా నేర్చుకుంటారనే ఆశతో నేను ప్రతిదినం ఈ యొక్క బైబిల్ చదువుతున్న కనుక మీరు కూడా చదివి ఎన్నో విషయాలు తెలుసుకోవాలని ఒక ఆలోచనతోటే మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్న ప్రియులారా. తప్పకుండా మీ యొక్క బైబిల్ కలిగి అనేక విషయాలు మీరు బైబిల్లో దేవుని గురించి తెలుసుకొని దేవుని కోసం మనమంతా ఈ లోకంలో బ్రతికి దేవుణ్ణి మరి ప్రభువు ద్వారా మహిమపరుస్తూ పరిశుద్ధాత్మ చేత మనం నడిపింపబడుతూ అనేకులకి సువార్త ప్రకటనలో మన వంతు మనం చేయగలిగే దేవుని యొక్క సువార్త పనిని చేయాలనే ఒక్క మరి చిన్న దేవుని యొక్క పనిలో ఇది ఒక భాగంగా మీకు ప్రతి విషయాన్ని తెలియజేయాలని, మీరు ఎన్నో విషయాలు నేర్చుకోవాలని ఒక ఆలోచనతో మాత్రమే ఈ యొక్క వీడియోని మీ ముందుకు నేను తీసుకొస్తున్న ప్రియులారా. ప్రతి ఒక్కరూ ఈ యొక్క బైబిల్ గురించి తెలుసుకోండి. లైఫ్ వే స్టడీ బైబిల్, ఈ బైబిల్ ఎంతో మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కేవలం ఈ బైబిల్ మనకి పుస్తక రూపమే కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో ఎలా చూస్తుండ్రో ప్రతి పుస్తకం గురించి కూడా మీరు అలా వీడియో రూపంలో చూడొచ్చు ప్రియులారా. మీరు మాత్రమే కాదు, మీ కుటుంబంలో ఉంటున్న ప్రతి ఒక్కరు, పిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా ఈ యొక్క బైబిల్ మనకి ఎంతో అర్థవంతంగా ఎన్నో విషయాలు మనం నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది ప్రియులారా. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బైబిల్ కలిగి ఉండాలని కోరుకుంటూ, మరి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తూ ప్రతి ఒక్కరికి క్రీస్తునామములో వందనాలు తెలియజేస్తున్నాను.